అలాగే యేసుక్రీస్తు కుటుంబంలో తన కుటుంబం కూడా తనకి సపోర్టింగ్ గా లేదు, తన కుటుంబం కూడా వ్యతిరేకము చేశారు. అలాగే మార్కు సువార్త 3వ అధ్యాయం 20 వచనం చూసుకున్నట్లయితే వాళ్ళ కుటుంబం సభ్యులందరూ ఏమంటున్నారంటే, ఆయనకి మతి చలించిందండి, ఇది పంపించేయండి, ఆయనకి మతి చలించింది అని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. చూడండి ఒకసారి మార్కు సువార్త 3వ అధ్యాయము 20 వచనం.
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపుకూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను.
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపుగూడి వచ్చిరి కనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను.
ఆయన ఇంటి వారు ఆయన మతి చలించి ఉన్నదని చెప్పి
ఆయన ఇంటి వారి సంగతి విని ఆయన మతి చలించున్నదని చెప్పి ఆయన పట్టుకొనబోయిరి. కుటుంబ సభ్యులే యేసుప్రభు వారికి వ్యతిరేకంగా ఉన్నారు. ఎవరు కుటుంబ సభ్యులు వాళ్ళకే శత్రువులు. అది బైబిల్లో ఉందండి. ఎవరు కుటుంబ సభ్యులు వాళ్ళకే శత్రువులు అయిపోతున్నారు. అలాగే ఇక్కడ దేవుడు చెప్తున్నారు, వాళ్ళకి అతనికి మతి చలించిపోయిందని చెప్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుచున్నాను, దేవుని మాటలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా నాన్నగారు వచ్చి, మా అమ్మగారు వచ్చి, మా తమ్ముడు వచ్చి ఆ అమ్మాయికి మెంటలేకపోయింది తీసుకొచ్చేయండి అంటే మీరు ఎవరైనా మాట వింటారా? వినరు. కుటుంబ సభ్యులే అక్కడ వ్యతిరేకిస్తున్నారు. అలాంటిది బయట వాళ్ళు ఇంకేమంటారు? అలాగే యేసు ప్రభువారికి కూడా అంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందండి. కుటుంబ సభ్యులే అతనికి వ్యతిరేకంగా నిలుచున్నారు. ఒక తల్లి అంట, వాళ్ళ తల్లి వాళ్ళకి వ్యతిరేకమైపోద్దంట, వాళ్ళ తండ్రి వాళ్ళకి వ్యతిరేకమైపోతారంట, వాళ్ళ వాళ్ళు చంపుకోమని చెప్తారంట. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. కానీ అలా కాకుండా క్రీస్తు యేసు సంబంధం కలిగి మనం జీవించామనంటే మనము అందరి ముందు హింస పడాల్సి వస్తుంది, కానీ దేవుని ఎదుట మనము నీతి గలవారమై జీవించగలుగుతాము. అందుకే ఆయన బాధాకరమైన మాటలు ఆడారండి. మార్కు సువార్త 3వ అధ్యాయము 31వ వచనము.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి ఆయనను పిలువనంపిరి.
ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయన పిలువనంపించిరి.
జనులు గుంపుగా
జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపు ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయి చూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియు అని చెప్పెను. అయితే వాళ్ళు యేసు దగ్గరకు వచ్చి, సంఘం దగ్గరకు వచ్చి అతని మతి చలించనని చెప్పినప్పుడు యేసు ఏమన్నాడంటే, ఎవరు నా తల్లి, ఎవరినా తమ్ముళ్ళు, నాకు ఎవరు లేరు, కానీ దేవుని చిత్తము చొప్పున జరిగించేవాడే నా సహోదరుడి అయినా నా తల్లి అయినా నాకు ఏమైనా సరే వాళ్ళే అవుతారని చెప్పి దేవుడు ఇక్కడ చెప్పారండి. నెక్స్ట్ విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు వాళ్ళ ఇంటికి పెద్ద కుమారుడు అండి, జ్యేష్ఠ కుమారుడు. అతనే వడ్రంగి వారుగా పిలువబడ్డారు. తన తండ్రితో వడ్రంగి పనికి కూడా వెళ్ళేవారు. 30 ఏళ్ళ వరకు తన తల్లిదండ్రులకు లోబడి జీవించేవారు. యేసు ప్రభువారు 30 ఏళ్ళ వరకు తన తల్లిదండ్రుల పట్ల లోబడి జీవించేవారు. బయటకు అనేది రాలేదు. అది ధర్మశాస్త్రంలో ఉన్న రూల్. 30 ఏళ్ళ తర్వాత బయటకు వచ్చి దేవుడు పరిసయ్యులను, శాస్త్రులను, అలాగే ప్రధాన యాజకులను ఎదిరించి పోరాడి సువార్తను ప్రకటించినందున వాళ్ళకి ఆ మాటలు అనేవి నచ్చలేదు.
అర్థమవుతుందండి? వింటున్నారు? ఇక్కడ ఉన్నారా? వాళ్ళకి ఆ మాటలు అనేవి నచ్చలేదు. దేవుని కుమారునిగా నేను చెప్పుకుంటున్నాడేంటి, అతను ఏంటి సమాధులను సున్నం చేస్తానంటాడేంటి, అలాగే గుడిని పడగొట్టి మళ్ళీ కడతానంటాడేంటి, పిచ్చోడేంటి అని చెప్పేసి అక్కడ మాట్లాడుకుంటున్నారు. కానీ దేవుడు చెప్పేది నిజం. అతను వాళ్ళ దారిలోకి దేవుడు వెళ్ళలేదు, కానీ దేవుడు తన సువార్తను, రాజ్య సువార్తను ప్రకటించాడు. అలా చేశారని చెప్పేసి దేవదూషణగా అతన్ని ముద్రించి అతన్ని సిలువ వేశారు. తన కుటుంబము మొత్తం వ్యతిరేకించేసింది, తన సమాజం మొత్తం వ్యతిరేకించేసింది, ప్రధాన యాజకులు వ్యతిరేకించారు, పరిస్థితులు వ్యతిరేకించారు, శాస్త్రులు వ్యతిరేకించారు. మరి తల్లి అయిన మరియ దగ్గరికి వస్తుందండి? రాదు. ఇలాంటి సమయంలో దేవుణ్ణి సిలువ వేయించారు. ఇలాంటి సమయంలో కొరడాలతో కొట్టుకుంటూ తీసుకువెళ్తున్నారు. అలాంటి సమయంలో తన తల్లి యొద్దకు ఒకరు వెళ్ళి, నీ కొడుకుని కొరడాలతో తీసుకొని వెళ్ళి, కొరడాలతో కొట్టుకుంటూ హింసిస్తూ, అవమానపరుస్తూ, ఉమ్ము వేస్తూ, నిందలు వేస్తూ, ఇన్ని చేస్తూ కూడా నీ కొడుకుని తీసుకెళ్తున్నాడంటే ఏ తల్లి తట్టుకోగలదండి? చెప్పండి, మనమైనా తట్టుకోగలమా అండి? ఇప్పుడు మీ కొడుకులే ఉన్నారు జైల్లో, మొత్తం జీవితకాలం శిక్ష చేస్తారు. మనం గొప్పగా చెప్పుకుంటామండి? మనం కనీసం తట్టుకోలేము. జైల్లో ఉన్నాడంటేనే మనం తట్టుకోలేము. అలాంటిది దేవునికి అంత వేదన, బాధ, అంత రక్తం చిందిస్తూ, అంత బాధలో నొప్పితో ఆ దేవుని అలా తీసుకెళ్తుంటే మరియా, తల్లి అయిన మరియా తట్టుకోగలదండి? తట్టుకోలేకపోయింది కాదండి. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఆల్రెడీ సిమియోను చెప్పాడండి, హృదయములో నీకు ఖడ్గము దూసుకుని పోవచ్చున్నది. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనము, అలాగే హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం చూసుకున్నట్లయితే మనం ఇంకా సిమియోను చెప్పినట్లు తల్లి హృదయంలో ఖడ్గం అనేది గుచ్చుకుందండి. ఈ ఖడ్గం అనేది మనము మూడు విధాలుగా మనం ఆలోచించవచ్చు. ఒకటి వాక్య రూపంలోను, ఇంకోటి గర్భంలో, మరియ గర్భంలో ఉన్నప్పుడు, మరియ గర్భంలో యేసు ఉన్నప్పుడు ప్రవచించిన మాట. నెక్స్ట్ మరి యొక్క బాధను, మరి యొక్క వేదనను వెల్లడిస్తున్న మాట. మూడు విధాలుగా మనం ప్రచురించవచ్చండి. అలాగే ఒక తల్లి ముందుకు వెళ్ళి నువ్వు కుమారుడు నీ కళ్ళ ముందు చనిపోవాలని అని అడిగితే తల్లి ఏం చెప్తుందండి? ఒక తల్లి ముందుకు వెళ్ళి నీ కుమారుడు నీ కళ్ళ ముందే చనిపోతే నువ్వు చూస్తూ ఉండగలవా అంటే తల్లి ఏమంటది? అలా కాదు, నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు జీవించాలని ఏ తల్లి అయినా కోరుకుంటుంది. అలాగే సొలొమోను దగ్గరికి మనం చూసుకున్నట్లయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 16 వచనం మనము చూసుకున్నట్లయితే సొలొమోను రాజు ఉంటాడండి. అక్కడ ఇద్దరు వేశ్యలు స్త్రీలు వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక ఇంట్లో నివసిస్తారు. ఇద్దరు బిడ్డలు కంటారు, ఒక బిడ్డ చనిపోద్ది. ఆ ఒక బిడ్డ ఆ రాత్రిలో